అందరికీ నమస్తే అండి. మన రాష్ట్రానికి, మన రాష్ట్ర రాజకీయానికి, మన రాష్ట్ర పరిపాలనకు పట్టిన ఒక పెద్ద దరిద్రం సోషల్ మీడియా. సోషల్ మీడియాలో కూడా ఫేక్ సోషల్ మీడియా. సోషల్ మీడియాను మనం మంచికి వాడచ్చు, చెడుకి వాడచ్చు, పాజిటివ్కి వాడచ్చు, నెగిటివ్కి వాడచ్చు, నిజం చెప్పడానికి వాడచ్చు, అబద్ధాలు ప్రచారాలు చేయడానికి వాడచ్చు. నిజం అనేదానికి ఒకటే రూపం ఉంటుంది, అబద్ధం అనేదానికి అనంత రూపాలు ఉంటాయి. ఎన్ని రూపంలో అయినా అబద్ధం చెప్పచ్చు, అది ఏదైనా. ఇప్పుడు ఈ టీషర్ట్ ఆరెంజ్ కలర్ అనేది ఒక నిజం, ఈ T shirt red colour, white colour, green colour, blue colour ఏది చెప్పినా అబద్ధమే. సో అబద్ధం చెప్పడం చాలా ఈజీ అనమాట. అందుకని అబద్ధాలు చెప్పడానికి, అబద్ధం చెప్పడం మీన్స్ రాజకీయంగా అబద్ధం చెప్పడం అంటే ఏంటి? ప్రభుత్వం మీద బురద జల్లడం, ప్రభుత్వం ఏం చేసినా దాన్ని చెడు వెతకడం, చెడు ప్రచారం చేయడం, కల్పితాలు ప్రచారం చేయడం, మార్ఫింగ్ వీడియోలు, ఎడిటింగ్ వీడియోలు, వక్రీకరణలు ఇవన్నీ చేయడం. అందులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత దశాబ్ద కాలంగా ఆరితేరింది. ఆ ఫేక్ ప్రచారాలతోనే 2019లో అధికారంలోకి వచ్చారు. పింక్ డైమండ్ అన్నారు, 37 మంది కమ్మ సామాజిక వర్గం వాళ్ళకి డిఎస్పీలుగా ప్రమోషన్ ఇచ్చేశారన్నారు, లేదా వివేకానంద రెడ్డి గారి కేసు అన్నారు. ఇలా అనేక ఫేక్ ప్రచారాలు చేశారు. ఓట్లు చోరీ చేసేస్తున్నారన్నారు, డేటా చోరీ అన్నారు, అది అన్నారు, ఇది అన్నారు. సో ఆ తర్వాత 2024లో కూటమి అధికారంలోకి రావడానికి కూడా కొన్ని కొన్ని ప్రచారాలు బాగా ఉపయోగపడ్డాయి. కూటమి వాళ్ళు కూడా ఇదిగో పవన్ కళ్యాణ్ గారు కూడా కొన్ని ప్రచారం చేశారు, చంద్రబాబు గారు కొన్ని ప్రచారాలు చేశారు. అయితే వాటిని ఇంకా వీళ్ళు ఇంకా పరిపాలనలో ఉన్నారు కాబట్టి అది ఫేక్ అని అప్పుడే మనం చెప్పలేం. ఇప్పుడు 32,000 మంది మహిళలు అదృశ్యమయ్యారని పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. సో దానికి సంబంధించి ఆయన కేంద్ర ప్రభుత్వ నిఘా వర్గాల సమాచారం నా దగ్గర ఉంది అని చెప్పారు. సో దానికి సంబంధించి ఆయన బాధ్యుడిగా ఖచ్చితంగా ఆయన సమాధానం చెప్పాలి. ఈ 32,000 మందిని ఏమైనా ట్రేస్ చేస్తున్నారా, ఏమైనా కేసులు నమోదయ్యాయా, లేదంటే వెనక్కి రప్పిస్తున్నారా, లేదా అప్పుడు ఏ సందర్భంలో ఆయన చెప్పారనేది బాధ్యత ఉంది ఖచ్చితంగా. అది సమయం వచ్చినప్పుడు అడుగుదాం. అలాగే ఇతర ప్రచారాలు. సో ఇక్కడ రాజకీయాల్లో ఈ ప్రచారాలు బాగా ప్రభావం చూపిస్తున్నాయి, ఎన్నికల ఫలితాలను మార్చేస్తున్నాయి. సో అలా ఈ ఫేక్ ప్రచారాలను జనంలోకి విపరీతంగా నెట్టడంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సిద్ధహస్తంగా మారిందనమాట. నిపుణులు, నిష్ణాతులు ఉన్నారు ఆ పార్టీలో. సో దీని మీద ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఫోకస్ పెట్టింది. ఎందుకంటే వైసీపీ వాళ్ళని అలా వదిలేస్తే వాళ్ళు ఇంకా రెచ్చిపోతారు, ఇంకా ఫేక్ ప్రచారాలు చేస్తారు అని చెప్పి ఫోకస్ పెట్టి గత 2 నెలల నుంచి కూడా పోలీసుల్లో సెపరేట్గా ఒక వింగ్, కొంతమంది సిబ్బంది డీజీపీ ఆఫీసులో, సెంట్రల్ ఆఫీసులో దీని మీదే వర్కౌట్ చేస్తున్నారు. వైసీపీ సోషల్ మీడియా ఖాతాల మూలాలు ఎక్కడి నుంచి ఉన్నాయి, వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి పోస్టింగులు చేస్తున్నారు అనేది గుర్తించారు. వీళ్ళు ఏంటంటే ఇతర రాష్ట్రాల్లో వీళ్ళ నిపుణులు ఉంటారు. వాళ్ళు ఐడియాలజీ, ఇదిగో దీని మీద ఈ ఫేక్ ప్రచారం చేయాలి, ఈ విధానం మీద ప్రభుత్వం మీద ఈ ఫేక్ ప్రచారం చేయాలి, ఇది ఎడిట్ చేయాలి, ఇలా ఎడిట్ చేయాలి, ఇలా మార్ఫింగ్ చేయాలని చెప్పి కొన్ని టార్గెట్ చేసుకొని తయారు చేస్తారు. వాటిని విదేశాల్లో ఈ ఈ ఐపీ అడ్రస్ ట్రేస్ అవ్వకుండా, ఐపీ అడ్రస్ ట్రేస్ అయినా సరే దొరకకుండా విదేశాలు వాళ్ళకు పంపించి వాళ్ళ ద్వారా రకరకాల సోషల్ మీడియా ఖాతాలు నిర్వహిస్తూ పోస్ట్ చేస్తున్నారు. అలా చేసిన తర్వాత ఎక్కడైతే వాళ్ళు తయారు చేశారో ఇతర రాష్ట్రాల్లో దాన్ని డిలీట్ చేసేస్తున్నారు. అంటే సోర్స్ దొరకకుండా డిలీట్ చేసి దాన్ని విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. ఇది ఎక్కువైపోయింది. ఇది పోలీసులు గుర్తించారు. ఈ రకంగా 690కి పైగా ఖాతాలు నిర్వహిస్తున్నట్టుగా పోలీసులు ఐడెంటిఫై చేశారు. ఈ 690 ఖాతాల్లో 90% ఖాతాలు విదేశాల నుంచే, విదేశీ ఐపీ అడ్రస్ల నుంచే రన్ అవుతున్నట్టు గుర్తించారు. వీళ్ళకి కంటెంట్ అంతా కూడా బెంగళూరు నుంచి, హైదరాబాద్ నుంచి వెళ్తున్నట్టు ఐడెంటిఫై చేశారు. సో వాళ్ళకి కంటెంట్ ఇస్తున్నది ఎవరు, ఈ ఐడీలు మెయింటైన్ చేస్తున్నది ఎవరు, దీని వెనక బడ్జెట్ ఎవరిది, ఈ మొత్తం లెక్కలు తేల్చే పనిలో ఉన్నారనమాట. So YSR Congress party social media మూలాల్లోకి గత ఏడాదే ఆల్రెడీ వెళ్ళారు. వర్రా రవీంద్రారెడ్డి గారిని అరెస్ట్ చేసినప్పుడు, ఇంకా ఈ సుధారెడ్డి లాంటి వాళ్ళని కొంతమందిని అరెస్ట్ చేసినప్పుడు, వైసీపీ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్స్ని, సోషల్ మీడియా కార్యకర్తలను అరెస్ట్ చేసినప్పుడు పోలీసులు మూలాల్లోకి వెళ్ళారు. కానీ లైట్ తీసుకున్నారు, వదిలేశారు తర్వాత. కానీ ఇంకా ఫేక్ ప్రచారం ఆగట్లేదు. దాంతో ఇప్పుడు మళ్ళీ సీఎం గారు, చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు సెపరేట్గా పోలీసుల్లో ఒక వింగ్ ఏర్పాటు చేసి ఈ ఫేక్ ప్రచారాలు ఎవరైతే చేస్తున్నారో వాళ్ళని వదిలిపెట్టొద్దు, అసలు సోషల్ మీడియాలో అకౌంటబిలిటీ ఉండాలి, సోషల్ మీడియాలో ట్రాన్స్పరెన్సీ ఉండాలి, అలా ఉండడానికి మీరు సీరియస్ యాక్షన్స్ తీసుకోండి అని చెప్పారు. అవసరమైతే ఒక కొత్త చట్టం చేయడానికైనా సిద్ధమే అని చెప్పి దాని మీద కూడా ఒక మంత్రివర్గ ఉపసంఘం వేశారు. అనిత గారు, లోకేష్ గారు అండ్ వీళ్ళు మంత్రివర్గ ఉపసంఘం కూడా ఉంది. ఇప్పుడు సోషల్ మీడియాలో ఫేక్ పోస్టులను కంట్రోల్ చేయడానికి మంత్రివర్గ ఉపసంఘంలో వాళ్ళు కొన్ని చర్చలు జరిపి కొన్ని సూచనలు ఇస్తారు. అలాగే పోలీసులు కూడా ఉన్న చట్టాలు అతిక్రమించకుండా, రాజ్యాంగ నిబంధనలు అతిక్రమించకుండా, కేంద్రం తీసుకొచ్చిన చట్టాలను అతిక్రమించకుండా దానికి లోబడి ఉండాలి చట్టం. సో దాని మీద వర్కౌట్ చేస్తున్నారు. సో ఓవరాల్గా ఇటు పోలీసులు సోషల్ మీడియాను కంట్రోల్ చేయడానికి, ఫేక్ ప్రచారాన్ని కంట్రోల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నారు. ప్రభుత్వం తరపున కూడా కొన్ని ఉన్నాయన్నమాట. ఓవరాల్గా మేబీ కొన్ని నెలల్లో ఈ సోషల్ మీడియాను కట్టడి చేస్తారేమో చూడాలి. సో ఇది కంటెంట్ చివరి వరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. సో అది కాసేపు పక్కన పెడితే మీకు నేను ప్రచారం చేస్తున్నాను కదా laddupallem.com అని. సో ఇది నేను ఎందుకు చేస్తున్నాను అంటే, ఒక 15 మంది మహిళలు middle class, below middle class వాళ్ళు ఒక గ్రూప్గా ఏర్పడి ఒక ట్రైనింగ్ IIMRలో ట్రైనింగ్ తీసుకొని సొంతంగా మంచి food products, healthy food products తయారు చేస్తున్నారు. కాబట్టి వాళ్ళని, అంటే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడుతున్నారు. సో దాన్ని ప్లస్ మంచి చేస్తున్నారు, మంచి ప్రోడక్ట్ ఇస్తున్నారు కాబట్టి మనం ఎంకరేజ్ చేస్తున్నాం. మీరు కూడా చూడండి ఒకసారి laddupallem.com అని సైట్ విజిట్ చేయండి. అందులో ఉండే ప్రోడక్ట్స్ అన్నీ కూడా మీకు బయట ఎక్కడ దొరకవు. వాళ్ళు తయారు చేసే లడ్డూలు మిల్లెట్స్తో, రాగి, సజ్జ, జొన్న, కొర్ర, అలాగే సీడ్స్తో, అవిసె గింజలు, పొద్దురు గింజలు, గుమ్మడి గింజలు అండ్ మల్టీ సీడ్స్, మఖానా, అలాగే డ్రై ఫ్రూట్స్, నట్స్తో, అలాగే లడ్డూలతో సహా ఈ మిల్లెట్స్తో హాట్ స్నాక్స్ చేస్తారు. జంతికలు, మురుగులు, పూస, పకోడా అవి చేస్తారు.
సో ఇవన్నీ మీకు ఆన్లైన్లో దొరుకుతాయి. వాటితో పాటు ఈ మధ్య కొత్తగా పౌడర్స్ లాంచ్ చేస్తున్నారు. మొరింగా పౌడర్ అంటే మునగాకు పౌడరు, జామాకు పౌడరు, ఇవి వేడి వేడి నీళ్ళల్లో ఒక్క టీ స్పూన్ వేసుకొని తాగితే ఫుల్ రిలీఫ్ ఉంటుంది, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే ABC powder, apple beetroot carrot powder, protein powder, ఇది వేడి పాలల్లో వేసుకొని తాగితే రోజుకు ఒక గ్లాస్ వేసుకొని తాగితే చాలు, మల్టిపుల్ హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే wheat sprouts powder, dry dates powder, అది కూడా. ఇవన్నీ ఏ రకమైన పేషెంట్లైనా తాగొచ్చు ఇవి. సో అందుకే వీలైతే మీరు ఈ పౌడర్స్ కానీ, హాట్ స్నాక్స్ కానీ, లడ్డూలు కానీ బుక్ చేసుకోండి. laddupallem.com site visit చేయండి, లేదా 99978399994 ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేసి లేదా మెసేజ్ చేసి కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. Thank you.